ఒక్కసారి అధికారం ఇస్తే ఎన్ని అక్రమాలు, ఎంత అవినీతి చేయవచ్చో ఐదేళ్ల జగన్ పాలనను పరిశీలిస్తే తెలుస్తుంది. విలువలు, విశ్వసనీయత అంటూ ముఖ్యమంత్రి హోదాలో జగన్ ఎన్ని ధర్మపన్నాలు వల్లించారో అందరికీ తెలుసు. ఈ చిక్కటి చిరునవ్వుల వెనక ఎంతటి విషం ఉందో, అవినీతి ఉందో తవ్వితేనే తెలుస్తుంది. ఒకే ఒక్క ఏడాదిలో పద్దెనిమిది కోట్లకు పైగా ప్రజాధనాన్ని తన సోషల్ మీడియా ప్రచారానికి ఖర్చు పెట్టేశారంటే జగన్ అవినీతి అనకొండ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. సజ్జల భార్గవరెడ్డి నేతృత్వంలో నడిచిన వైసీపీ సోషల్ మీడియా విభాగం వైసీపీ ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ఐప్యాక్ ఖర్చును జనంపైనే రుద్దేశారు. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ పేరుతో ప్రభుత్వ సంస్థను ఏర్పాటు చేసి ప్రజాధనాన్ని మళ్లించి అదే డబ్బును తన సొంత పార్టీకి సేవ చేసిన సంస్థలకు కట్టబెట్టారు. అవుట్సోర్సింగ్ వ్యవస్థను జగన్ తన అక్రమాలకు వేదికగా మలుచుకున్నారు. chandrababu హయాంలో చివరి ఏడాది రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిదిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతం ఖర్చు ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు. అదే జగన్ హయాంలో చివరి ఏడాది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతం ఖర్చు ఏకంగా రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లకు చేరిందంటే అవినీతి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. పదకొండవ పీఆర్సీ కారణంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు నామమాత్రంగా పెరిగాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ ఖర్చు రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లకు పెరిగింది. ఆయా శాఖల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు భారీగా పెరిగారా అంటే అదీ లేదు. జగన్ హయాంలో కొత్తగా వచ్చింది ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఒక్కటే. ఇది వైసీపీ ప్రచార సంస్థ. వైసీపీ సోషల్ మీడియా ఐప్యాక్తో పాటు పేటీఎం బ్యాచ్ చెల్లింపులు దీని ద్వారా చేశారు. డిజిటల్ కార్పొరేషన్లో ఎంతమంది ఎక్కడ ఏం పనిచేస్తున్నారో ఎవరికీ తెలియదు. లక్షల్లో జీతాలు తీసుకుంటున్న ఆఫీస్కు రాని వాళ్లు, భార్యాభర్తలు, వైసీపీ కేంద్ర కార్యాలయం దగ్గర వడ్డీ కొట్టు నడిపేవాళ్లు ఇందులో ఉద్యోగులే అంటే జగన్ ఎంతగా జనం సొమ్ము మింగేశారో అర్థం చేసుకోవచ్చు. రెండేళ్ల క్రితం ఐప్యాక్ ఉద్యోగులందరినీ సజ్జల భార్గవ్ ఆఫీస్కు తరలించారు. వీరందరికీ అవుట్సోర్సింగ్ పద్దు నుంచే జీతాలు చెల్లించారు. A P centre for financial systems and services అంటూ మాయ సంస్థను ఏర్పాటు చేశారు. అందులో దాదాపు నాలుగు వందల మందిని అవుట్సోర్సింగ్ ఉద్యోగులున్నారు. వీరు చేసే పని ఏంటంటే TDP, జనసేన నేతలు సానుభూతి పరులపై అసభ్యకర పోస్టింగులు పెట్టడం. సజ్జల భార్గవ్ తన సోషల్ మీడియా కార్యాలయాలన్నీ విజయవాడలోని స్కిల్ డెవలప్మెంట్ భవనంలో నిర్వహించారు. ఇక్కడ వందల మంది ఉద్యోగులు, వారి జీతాలు ప్రభుత్వమే చెల్లించింది. జడ్జీలపై దూషణ కేసులో అరెస్టైన పదకొండు మంది డిజిటల్ కార్పొరేషన్ ఉద్యోగులకు జగన్ ప్రభుత్వమే కోర్టు ఖర్చులు భరించింది. కేసుల నుంచి బయటకు వచ్చాక వారందరికీ ప్రమోషన్లు కల్పించి లక్షల్లో జీతాలిచ్చింది. ఇందులో ఒక మహిళా ఉద్యోగిని ఏకంగా డిజిటల్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించి నెలకు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల జీతం ఇచ్చారంటే జగన్ అరాచకం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో కూడా వందల సంఖ్యలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులున్నారు. TDP హయాంలో నియమితులై నలభై వేల రూపాయల కంటే ఎక్కువ జీతమున్న వారందరినీ తప్పించి సొంత మనుషులను కూర్చోబెట్టారు. ఐఎన్పీఆర్ ద్వారా అన్ని వ్యవహారాలు నడిపారని పత్రికల్లో వచ్చిన కథనాలు జనాన్ని విస్మయానికి గురిచేస్తున్నాయి. లోతుగా విచారణ చేస్తే గుట్టు బయటపడుతుందని అంటున్నారు.